నేనే అన్న ప్రసాదాలను క్యూ లైన్లలో ఉండేటువంటి భక్తులకందరికీ ఇవ్వాలా అన్నటువంటిది నిర్ణయం తీసుకున్నది నేను. నేను నాస్తికుడని క్రైస్తవుడని చెప్తున్నటువంటి నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తి ఛానల్ని తీసుకొని వచ్చింది నేను, నా ఆలోచన. శ్రీవారి కళ్యాణాలను ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు అంటే ఆ శ్రీవారి కళ్యాణాల ఆలోచన నాది. స్వామివారు భగవంతుడు ధనికుడికి, పేదవాడికి, అగ్రవర్ణాల వాడికి, దళితుడికి అందరికీ కూడా సమానంగానే ఆయన భక్తి ఉంటుంది కనుక దళితులకు భగవంతుణ్ణి దూరం చెయ్యొద్దు, చెయ్యకూడదు అని దళిత గోవిందం అన్న కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది నేను. ఇది క్రైస్తవ ప్రచారమా నాయుడు గారు? ఇప్పుడు నేను చెప్పినటువన్నీ కూడా. అలాగే సాధారణమైనటువంటి కుటుంబీకులకందరికీ కూడా భగవంతుని పాదాల చెంత ఉంచి పూజలు చేయించినటువంటి మంగళసూత్రాలు అందించి 36,000 కళ్యాణాలు జరిపించింది నా హయాంలోనే, రాజశేఖర రెడ్డి గారి పుణ్యం వలన. ఇది కూడా అన్యమత ప్రచారమేనా నాయుడు గారు? ఇలా చెప్పుకుపోతే అన్నమయ్య 600 జయంతోత్సవాలు కానీ, అలాగే అన్నమయ్య 103 అడుగుల విగ్రహ ప్రతిష్టాపన కానీ, ఒకటి కాదు రెండు కాదు చతుర్యుగ బంధం అన్నటువంటి పేరుతో ఇరు రాష్ట్రాలలో ఆనాడున మార్మోగించినటువంటి ధర్మ ప్రచార కార్యక్రమం కానీ, హైందవ ధర్మ పరిరక్షణ కోసమని ధర్మ ప్రచార పరిషత్తుగా ఉన్నటువంటి దాన్ని హిందూ ధర్మ ప్రచార పరిషత్తుగా మార్చింది కూడా ఆనాడు నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడే అన్నటువంటి సంగతిని కూడా గుర్తు చేస్తూ, ఇది కూడా నాస్తికత్వమే అంటారా నాయుడు గారు? బహుశా ఈరోజు మీరు మాట్లాడినటువంటి పదప్రయోగం చూస్తే ఖచ్చితంగా మీరు నాస్తికులన్నా అయి ఉంటారు. భగవంతుడి మీద ఏమాత్రము కూడా విశ్వాసము లేని, మీ మీద ఎవరైనా కూడా సద్విమర్శలు చేస్తే తట్టుకోలేనటువంటి ప్రతీఘాతక చర్యలకు సిద్ధపడేటువంటి వ్యక్తిగా, ఒక హింసాయుత ఆలోచనలు ఉన్నటువంటి మనిషిగా మిమ్మల్ని మీరు ఈ రోజున ప్రొజెక్ట్ చేసుకున్నారు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ నాయుడు గారు, మీ హయాంలో మీరు చేసినటువంటి మంచి ఏమీ లేకపోగా మీరు చెప్పుకుంటున్నారు, రోజు మా హయాంలో 50,000 వచ్చినారట, ఈయన హయాంలో 90,000 మంది వస్తున్నారట. నాయుడు గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజున ఈ రోజున పెరిగినటువంటి భక్తుల సంఖ్య ఏమీ ఎక్కువ లేదు. మా హయాములో కూడా, అంతకు పూర్వం చంద్రబాబు నాయుడు గారి హయాములో కూడా రద్దీ సమయాలలో 80,000 1,00,000 మంది వచ్చేటువంటి సందర్భాలు మన తిరుమల దేవస్థానంలో దాదాపు సగం రోజులుంటాయి. ఆ తర్వాత మిగిలిన రోజులలో 50-60 వేలకు ఏ రోజు కూడా తగ్గదు. మీరు మిమ్మల్ని మీరే ఏదో దైవ ప్రతినిధిగా భావించుకొని, మొన్న అందుకే నేను కొత్త ప్రవక్త వచ్చినాడయా బిఆర్ నాయుడు అయినటువంటి టీటీడీకి ఒక కొత్త ప్రవక్త వచ్చినాడు అని కూడా చెప్పడం జరిగింది. ఆ పదాన్ని మళ్ళీ మీరే ఒప్పుకుంటున్నారు. మళ్ళీ మా హయాంలో ఏమీ అలజడులు లేవు, ఆందోళనలు లేవు అంటూనే ఆ రద్దీ జరుగుతాయి, కొన్ని ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉంటాయని. మా హయాంలో ఒక్క ధర్నా లేదు, ఒక తోపుసులాట లేదు, ఒక ఒత్తిడి లేదు. రాసుకోండి మీరు కావాలంటే. అలాగే మీ హయాంలో విఐపి భక్తులకు పెద్దపీట వేయటం లేదంట. నాయుడు గారు, ఇప్పుడు మీరు ఇస్తున్నటువంటి విఐపి భక్తుల కోట మొత్తం అంతా కలిపితే 7,500 దాటుతున్నది. మా హయాంలో 5,000 దాటిందేమో చూడండి. అట్లాగే మీరు మీ ప్రసంగంలో చైర్మన్గా నేను వేలాది టోకన్లను దర్శన టికెట్లు ఇచ్చినాను అని కూడా చెప్తున్నారు. దీని మీద కూడా ఎంక్వైరీ అయింది. మీ దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయని చెప్తున్నారు కదా. సో ఇంకా ప్రమాణం స్వీకరించక పూర్వమే జగన్మోహన్ రెడ్డి వాడేంది అధికారంలోకి వచ్చేది, వాడు ఇంకా రాడు అని టీటీడీ చైర్మన్ మాట్లాడతాడండి. టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు అసలు రాజకీయాలే మాట్లాడకూడదే, నువ్వు రాజకీయవేత్త కూడా కావు కదా. మీరు కాకుండా కూడా మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు. మా మీద నిరంతరము ఎంత దుర్గంధం చల్లాలనో అంత దుర్గంధం చల్లుతూ రోజుల తరబడి మీ ఛానల్లో చర్చలు పెట్టి మీకు కావలసినటువంటి తైనాతీలను భజనగాళ్ళనందరినీ పిలిచి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మా మీద ఆరోపణలు వేయటం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదాలు తినరు, పట్టు వస్త్రాలు సమర్పించరంట. నాయుడు గారు, మీకు అధికారం తలకెక్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించినారు అన్నటువంటి విషయాన్ని మర్చిపోయినట్టుగా ఉన్నారు మీరు. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇవ్వకూడదు, ఇక టీటీడీనే ఈ ఉద్యోగాలు హిందువులకు మాత్రమే ఇవ్వాలా అన్నటువంటి డెసిషన్ జీవో నేను తీసుకున్నటువంటి ఆనాడు పాలక మండలి అధ్యక్షునిగా 2007లో మే నెలలో తీసుకున్నటువంటి తీర్మానము వలన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇక టీటీడీలో పూర్తిగా హిందువులనే తీసుకుంటాము అన్నటువంటి నిర్ణయం తీసుకున్నదే మేము. ఈయన ఏందో మాట్లాడుతున్నాడు 200, ఆయన ఈవో ఏమో అధికారికంగా ఒక 20 మంది అన్యమతస్తులు ఉన్నారు అని చెప్పినారు. ఈరోజు ఆయన పత్రికా సమావేశంలో నా పరిశీలనలో 280 మంది అన్యమతస్తులు ఉన్నారు అని. మరి నీవేమి అధ్యక్షుడయ్యా, నాకు అర్థం కాలా?
ఈవో గారేమో అట్ట మాట్లాడతాడు, చైర్మన్గా ఏమో 280 మంది నా దృష్టిలో ఉండారు అని అంటే వాళ్ళందరినీ ఏదో ఏమేమో చేసేస్తానని కూడా ఏదో మాట్లాడుతున్నాడు. అంటే ఎంత సమన్వయ లోపం ఉన్నది. అదే కదా మేము చెప్పింది. మీకు ఈవో గారికి, కొండ మీద ఉన్నటువంటి అడిషనల్ ఈవో గారికి ఏమీ పడటం లేదు. దాస సాహిత్య ప్రాజెక్ట్ నీ హయాంలో జరుగుతున్న ఒక అపవాదు. దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ధనవంతుల ఇళ్లల్లో లక్ష్మీ పూజలు చేస్తున్నారు అన్నటువంటి నిజమా కాదా? విజిలెన్స్ రిపోర్టు ప్రకటించిందా లేదా? దీనికి సమాధానం చెప్పాలి నువ్వు. విజిలెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది. నువ్వు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి విషయాలు ఇవి. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బూతుల నాయుడు గారు అని అంటూ ఉంటారట. ఈ బూతుల నాయుడు గారైన బిఆర్ నాయుడు గారు ఇప్పటి వరకు ఈ 40-50 ఏండ్లల్లో ఎన్ని రకాలైనటువంటి తిట్లు తిట్టారో, అనేక రకాలైనటువంటి దుర్భాషలు తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళను, ఇలాంటి వాళ్ళనందరినీ అనుంటారు. ఈరోజు నన్ను అన్నారు, వాడన్నాడు, రాస్కెల్ అన్నారు, మీరు చాలా డెకాయిట్ అన్నారు, గజ దొంగ అన్నారు, ఇలా అనేక పదాలు. నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని అలాంటి దుర్భాషలు ఆడేటువంటి హీన సంస్కృతి నాది కాదు. అలాగని మీరు మాట్లాడిన తర్వాత ఇంత మాటలు నేను ఇతరులకు ముందర అలాంటి మాటలు మాట్లాడడం సభ్యత కాదు. కానీ ఈ 40 ఏళ్లలో మీరు ఎన్ని రకాలైనటువంటి బూతులు ఎంతమందిని మాట్లాడుంటారో నాతో సహా, అవన్నీ కూడా తిరిగి నేను మిమ్మల్ని అన్నట్టుగా అనుకోండి, అదే నా ధైర్యం. ఎందుకంటే తట్టల దగ్గర డబ్బులు వసూలు చేసినాను అన్నాడు, సిబిఐ ఎంక్వైరీకి సిద్ధం. మళ్ళీ ఆయనే దానికి ఆడ ఆధారాలు ఉన్నాయండి అంటాడు. ఆధారాలు లేకుండా ఏం మాట్లాడతావా? నేను నీ గురించి మాట్లాడాలంటే కోటి ఉన్నాయి, కోటి.